Bhogapuram airport, ఈ ఎయిర్పోర్ట్ని నిర్మించింది మేమే అంటూ అటు వైసీపీ ఇటు కూటమి నేతలు చెప్తూ ఉన్నారు. అసలు ఈ ఎయిర్పోర్ట్ని నిర్మించింది ఎవరు? కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నరలోనే మేము అత్యంత ప్రామాణికంగా తీసుకుని దీన్ని నిర్మించామని వాళ్ళు చెప్తుంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు కాబట్టి ఈరోజు ఇది పూర్తవుతుందని వాళ్ళు చెప్తున్నారు. మరి దేన్ని నమ్మాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు. నమస్తే సార్.
నమస్కారం మా శ్రావణి, మన వీక్షకులకు.
ఉత్తరాంధ్ర ప్రజల కలను నెరవేరుస్తూ మా ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లోనే భోగాపురం ఎయిర్పోర్ట్ని నిర్మాణం పూర్తి చేసి ఈరోజు ఇస్తున్నాము. రేపు ట్రయల్ రన్ కూడా నిర్వహిస్తున్నాము. ఢిల్లీ నుంచి కేంద్ర మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు వస్తున్నారు అని చెప్పి కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారు సార్. ఇంకో పక్క అమర్నాథ్ లాంటి వాళ్ళు, గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు వైసీపీ హయాంలో దీనికి బీజం పడింది, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డే ఇప్పుడు ఈ నిర్మాణం పూర్తి అవ్వడానికి కారణం అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఈ రెండిట్లో వాస్తవం ఏది ఇంతకీ?
ఒకటమ్మా శ్రావణి, జగన్మోహన్ రెడ్డికి గారికి గనక అంత దూరదృష్టి, అంత నిర్వహణ సామర్థ్యం, అంత దార్శనికత ఉంటే ఆయన ఇవాళ 11 సీట్లకు పడిపోయే పరిస్థితి ఉండదు. ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు, ప్రతి జిల్లా కేంద్రంలో కూడా విమానాశ్రయం కడతానని. ఎక్కడన్నా ఒక పునాది రాయి వేయటం కానీ ఒక ఇటుక రాయి వేయటం కానీ అన్న జరిగిందా? 3 రాజధానులు కడతానన్నాడు, ఎక్కడన్నా ఒక ఇటుక రాయి వేసాడా? ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కింది అన్నట్టుగా ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలే చేయలేని ఆయన ఒక అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయం కట్టాలంటే ఎంత ప్రణాళిక, ముందు చూపు ఉండాలి, దానికి ఎంత కృషి ఉండాలి, ఎంత ప్రయత్నాలు చేస్తే అవుతుంది. అది ఒక సంవత్సరంలో 2 సంవత్సరాల్లో అయ్యే విషయం కాదు. ఇతను 2024లో శంకుస్థాపన చేశాడని చెబుతున్నారు. 2014లో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడే ఇక్కడ ఒక అంతర్జాతీయ స్థాయి విమానాశ్రయం కట్టాలని అనుకున్నప్పటికీ కూడా అది 2 సంవత్సరాల పాటు ఆయన దానికి సంబంధించిన ముందస్తు అనుమతులు, ప్రణాళికాబద్ధంగా భూసేకరణ చేయటం, మిగిలిన డిపార్ట్మెంట్ల నుంచి నిరభ్యంతర పత్రాలు తీసుకోవటం, ఇలాంటి అనేకం జరిగినాయి. రెండోది ఏంటంటే పెద్ద ఎత్తున సర్వే జరగాలి. అసలు ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం కట్టడానికి వైబిలిటీ అంటే లాభసాటిగా ఉంటుందా లేదా, తగినంత ట్రాఫిక్ ఉంటుందా లేదా, అనేక సాంకేతిక అంశాలు, వ్యాపార అంశాలు కూడా సర్వేలు చేయాలి. అవన్నీ సర్వే చేస్తే తప్ప కేంద్ర విమానయాన శాఖ లేకపోతే director general of civil aviation కానీ DGCA, director of civil aviation, వీళ్ళందరూ DGCA, వీళ్ళందరూ కూడా అనుమతులు ఇవ్వరు. ఇన్ని సాంకేతిక అంశాలు, ఇంత ఆర్థిక అంశాలు ఇమిడున్న ఇది ఇష్యూలో ఆయన 24లో శంకుస్థాపన చేసేస్తాడని చెప్తే ఎవరైనా నమ్ముతారా? ఆయనే చెప్పాడు, అసలు దిగిపోయే ముందు చేసే శంకుస్థాపనలకు అసలు విలువే లేదని చెప్పాడు. వాళ్ళ టైంలో పూర్తి చేసేటట్టుగా ఉంటేనే వాళ్ళు సాధించినట్టు. దిగిపోతా ఎన్నో చేయొచ్చు, కానీ దానిలో వాళ్ళు చేసిన కృషి ఏముంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే 2016లోనే శంకుస్థాపన జరిగిన దానికి, పనులు ప్రారంభమైన దానికి ఏదో ఒక పేరుతో వెళ్ళి పలానా దానికి శంకుస్థాపన చేశాడంటే ఒక విభాగంలో ఒక బిల్డింగ్కి
అంటే ఆల్రెడీ శంకుస్థాపన అయింది.
2016లో అయ్యింది. చంద్రబాబు నాయుడు గారి టైంలో అనుమతులు అన్నీ వచ్చిన తర్వాత అయ్యి అక్కడ నుంచి 2800 ఎకరాల సేకరణ జరిగింది. తర్వాత 22 ఏరో బ్రిడ్జీలు ఉన్నాయి దానికి. 22 ఏరో బ్రిడ్జీలు అంటే చిన్న ఎయిర్పోర్ట్ కింద కాదు. తర్వాత 81,000 చదరపు మీటర్ల నిర్మాణానికి సంబంధించిన ప్రణాళికలు వేసేసారు. 3.5 కిలోమీటర్స్ రన్వే ఉండే విధంగా, అంటే ఎలాంటి పెద్ద ఎయిర్ బస్సులు లాంటివి కూడా దిగటానికి కూడా 2 రన్వేలతో ప్రణాళిక సిద్ధం చేశారు. ఇవన్నీ తర్వాత దాదాపు 2 దశల్లో అంటే 4,005 కోట్లు ప్రథమ దశలో ఖర్చు పెట్టారు. తర్వాత ఇవాళ జనవరి 4వ తారీఖున ఫస్ట్ విమానం ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం, ఎయిర్ ఇండియా విమానం, అంటే దాంట్లో కేంద్ర మంత్రి, తర్వాత అప్పలనాయుడు గారు లోకల్ ఎంపీ వీళ్ళందరూ కూడా వస్తున్నారు. తర్వాత డీజీసీఏ అధికారులు వస్తున్నారు, తర్వాత సివిల్ ఏవియేషన్ అధికారులు వస్తారు. అంటే ఫస్ట్ ఫ్లైట్ దిగటానికి కావాల్సిందంటే ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ సిద్ధమైతే తప్ప అసలు ఆ ఫ్లైట్ దిగదు. ఎందుకంటే అన్ని అంశాలు ఇమిడి ఉంటాయి. అయినా కూడా తుది దశలో ఉన్నాయి కాబట్టి ఇంకా పూర్తి స్థాయి కమర్షియల్ ఆపరేషన్లు చేయాలంటే ఇంకా పటిష్టపరచాలి ఈ వ్యవస్థలన్నింటినీ. అది మే నాటికి పూర్తి చేస్తారు. 26 మే నాటికి చేయాలని ఆ రోజే నిర్ణయించుకున్నారు. కాకపోతే ఏమైందంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 24లో వచ్చాడో అప్పుడు మళ్ళీ 19 వరకు జరిగినటువంటి పనుల్ని మళ్ళీ వేగవంతం చేశారు. అంతేగాని ఈ 24లోనే చేసేస్తే కాదు, ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలో జరగాల్సిన గ్రౌండ్ వర్క్ అంతా జరిగిపోయింది. తర్వాత ఈ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా ఎక్స్ప్రెస్ వేగంతో నడిపించారు. అనేకసార్లు రామ్మోహన్ నాయుడు గారు కూడా వచ్చి స్వయంగా పర్యవేక్షించుకున్నాడు. ఎందుకంటే అది ఉత్తరాంధ్రకి తలమానికమైనటువంటిది. ఇప్పుడు ఇది ఆయన ప్రాతినిధ్యం. రెండోది అది నిర్మాణం మూలాన ఏమవుతుందంటే అసలు ఉత్తరాంధ్ర ముఖ చిత్రమే మారిపోతుంది, ఉత్తరాంధ్ర ప్రతిష్ట.
అంటే ఏ విధంగా అంటే ఒక ఎయిర్పోర్ట్ వస్తే అక్కడ ప్రజలకు కలిగేటువంటి లాభాలు ఏంటంటారు?
మంచి మాట అడిగమ్మా. అసలు ఎయిర్పోర్ట్ రావటం వల్ల ఏమవుతుందంటే పర్యాటకులు కూడా, అంతర్జాతీయ పర్యాటకులు కూడా ఈజీగా అక్కడికి రాగలుగుతారు. వాళ్ళు రావటం వలన నగదు చలామణి పెరుగుతుంది, తర్వాత అక్కడ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, తర్వాత ట్యాక్సీలు ఇవన్నీ కూడా విపరీతంగా రిక్వైర్మెంట్ ఉంటుంది. ప్యాసింజర్స్ వచ్చిన వాళ్ళు బయటికి వెళ్ళాలన్నా, ఎయిర్పోర్ట్కి చేరుకోవాలనుకున్నా, ఎయిర్పోర్ట్లో ఉన్న వివిధ విభాగాల్లో పనిచేసే టెక్నికల్ సిబ్బంది కాకుండా నాన్ టెక్నికల్ సిబ్బంది, లోకల్ వాళ్ళు కూడా కావాల్సి వస్తారు ఎంతోమంది. తర్వాత అనేక హోటల్స్కి, టూరిజానికి, తర్వాత ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. తర్వాత ఆ ప్రాంత ప్రతిష్ట అంతర్జాతీయ స్థాయిలో కూడా భోగాపురం విమానాశ్రయం అనేది పేరు వినిపిస్తుంది. అనేక దేశాల వాళ్ళు ఇక్కడ వైబిలిటీని బట్టి ఒక్కొక్క దేశం ఒక్కో దేశం పెంచుకుంటా వెళ్తాయి ఎయిర్లైన్స్ కూడా. అట్లా దాంతో ఒక్క రోజులోనే అవ్వదు. ఇప్పుడు జిఎంఆర్ ఎయిర్పోర్ట్ కూడా పెట్టినప్పుడు ఒక మామూలుగా మొదలైంది. ఇవాళ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ దేశంలోనే మొదటి 2-3 ఎయిర్పోర్ట్లలో ఒకటిగా ఉంది. అది ఢిల్లీ ఎయిర్పోర్ట్తో పోటాపోటీగా ఉంది. అట్లాగే ఇప్పుడు అక్కడ కూడా 3.5 కిలోమీటర్ల రన్వే అంటే హైదరాబాద్ శంషాబాద్కి సమానమైనటువంటి ఎయిర్పోర్టు. 22 ఏరో బ్రిడ్జిలు అంటే ఒకేసారి.
ఈవెన్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని 5,000 ఎకరాల అని చెప్పి
అవును అన్నారు. ఇప్పుడు 5,000 ఎకరాలు పూర్తిగా ఉపయోగించేసుకున్నారు,
ఉపయోగించుకుంటున్నారు. హైదరాబాద్ కూడా అసలు ఇంకో ఎయిర్పోర్ట్ అవసరం లేనటువంటి పరిస్థితి.
అది కూడా వస్తుంది ఆ పరిస్థితి కూడా. ఇప్పుడు రెండో రన్ మంచి మాట చెప్పావమ్మా. ఇప్పుడు రేపు జనవరి ఇప్పుడు వచ్చేసింది కదా, ఈ నెలాఖరు నుంచి I think వాళ్ళు రెండో రన్వే కూడా ఓపెన్ చేయబోతున్నారు. టెర్మినల్ అంటే ఇప్పుడున్న రన్వేస్ రెండుగా కాకుండా మళ్ళీ ఇటేపుకి టెర్మినల్ యువతలు కూడా డెవలప్ చేస్తారంట. తర్వాత మొత్తం మౌలిక సదుపాయాలన్నీ సింప్లీ రెట్టింపు చేస్తున్నారు. అంటే మొదట్లో ఊహించిన దానికన్నా తొందరగా పీక్ కంటే సాచురేషన్కి వచ్చేసింది. 40 మిలియన్ల ప్యాసింజర్స్ కనుక దాటితే ఇప్పుడున్న టెర్మినల్ చాలదంట. అందుకల్ల రెండో టెర్మినల్ బిల్డింగు, రెండో రన్వే కూడా పెడుతున్నారు. తర్వాత అప్రోచ్ రోడ్స్ కానీ అన్ని మౌలిక సదుపాయాలని సింపుల్ ఒక థంబ్ రూల్ ఏంటంటే డబల్ అంతే, అది ఆ పరిస్థితి. ఇప్పుడు 22 ఏరో బ్రిడ్జెస్ కడుతున్నారంటే అంటే బోయింగ్ విమానాలు, ఎయిర్ బస్సులు వస్తే అది ఒకేసారి వచ్చినా కూడా హ్యాండిల్ చేయగలదు. అంతేగాని ఎయిరో బ్రిడ్జి లేదు కాబట్టి దాన్ని రన్వే మీద ఆపండి, బేలో పక్కకు తీయండి అనే పరిస్థితి ఉండదు. 22 పెద్ద విమానాలని ఒకేసారి వస్తే కూడా ప్యాసింజర్స్ని రిసీవ్ చేసుకుంటుంది, బయటికి పంపించేస్తూ ఉంటారు అన్నీ కూడా అట్లా అనమాట. ఇప్పుడు ఎందుకు ట్రయల్ రన్కి మే వరకు 4 నెలలు ఎందుకు పెట్టుకున్నారంటే ఇప్పుడు ట్రయల్ రన్లో అంత పర్ఫెక్ట్గా జరిగిందా సిస్టమ్ అనేది చూసుకుంటున్నారు. ఈ సిస్టమ్ని ఇంకా పటిష్టపరిచినప్పుడే ఎన్ని విమానాలు వరుస వరుసగా వస్తున్నా కూడా రిసీవ్ చేసుకునే, ఇప్పుడు ఎయిర్ కంట్రోల్ టవరు ఇవన్నీ కూడా కట్టేశారు.
ఇక్కడ ఇంకో అంశం సార్, వైసీపీ వాళ్ళు కూటమి ప్రభుత్వం ఏది తీసుకొచ్చిన పరిశ్రమలు కానివ్వండి, ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి కానివ్వండి, అవన్నీ కూడా మేమే చేసామని చెప్పుకుంటున్నారు. మరి ఎందుకని కూటమి దానికి కరెక్ట్గా చెక్ పెట్టలేకపోతుంది?
ఇప్పుడు అక్కడ ప్రజలకు తెలుసు. తర్వాత సాంకేతికంగా ఇది అప్పడాల ఫ్యాక్టరీ, అప్పడాలు తయారు చేసే వాళ్ళతోనూ, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసే వాళ్ళతోనూ మేము ఎంఓయూలు చేసుకున్నామని చెప్పిన అప్పలస్వామి గారు మాట్లాడిన మాటకి రాష్ట్రంలో ఎవరన్నా ప్రజలు విలువిస్తారమ్మా? తనకేమైనా తెలుసా? తర్వాత ఆ రోజు పెట్టుబడుల దానికి దావోస్ వెళ్ళాలంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటుందని నేను వెళ్ళట్లేదని చెప్పాడు. అంటే తను ఒక రాష్ట్ర ప్రగతి ఆయనకు తెలీదు. చలి ఎక్కువగా ఉంటే వెళ్ళడం, వర్షం వస్తే వెళ్ళడం, ఎండ వస్తే వెళ్ళడం. అంతేగాని మనం ఎక్కడికైనా వెళ్ళాలి, వెళ్ళి మాట్లాడగలిగే శక్తి ఉండాలి కదా. అతను ఆ రోజున అసెంబ్లీలో చెబుతుంటే వాళ్ళ సొంత పార్టీ నాయకులే మొఖాలు మాడిపోయినాయి, ఇదేంది ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అని. ఏం చేయగలుగుతారు? అతను లేచి నిలబడి మాట్లాడుతున్నప్పుడు లైవ్లో అందరూ చూస్తున్నారు స్టేట్ అంతా. ఏం మాట్లాడలేక నోరైతే ముయ్యలేరు కదా వెళ్ళి, లేకపోతే లాగి కింద కూర్చోబెట్టలేరు కదా. అతని నాలెడ్జ్ అంతా చూశారు. వైఎస్ఆర్సీపీ యొక్క నిర్వహణ సామర్థ్యం, పరిపాలన ఏంటనేది ఆ రోజే అర్థమైంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ గాళ్ళు ఇళ్ళని, కోడిగుడ్డు మంత్రి అంటారు ఆయన్ని, ఆయనే కదా అప్పలస్వామి. ఆయన మాట్లాడితే ఎవడన్నా విలువిస్తాడమ్మా? ఇప్పుడు గతంలో కూడా తెలుగుదేశం టైంలో 2014-19 మధ్యలో కూడా మొత్తం జరగాల్సిన గ్రౌండ్ వర్క్ జరిగింది, ఫౌండేషన్ కూడా వేసేసారు. అక్కడి నుంచి కూడా కొంత జరిగిన తర్వాత ఈయన వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం కనుక పూర్తి అయితే తనకు పేరు వస్తుంది, అప్పుడు ఆ టైంలోనే వేసాడు కదా చంద్రబాబు గారు. అందుకని వాళ్ళు ఆపారు. ఇంకా ఆపిన దాన్ని ఇప్పుడు వీళ్ళు స్పీడప్ చేసి ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ పరిస్థితి ఎట్లాగో దీన్ని కూడా అట్లాగే ఇప్పుడు అమరావతిని కూడా ఆయన నిర్మించిన దాన్ని అన్ని ఆపేశాడు కదా, ఎక్కడ ఎలా ఉందో అక్కడ ఆపేశారు. తర్వాత మెటీరియల్స్ కూడా తీసుకెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రైవేటు వ్యక్తుల నిర్మాణం కాబట్టి ఇక్కడ వీళ్ళు మెటీరియల్స్ దొంగతనం చేయడానికి అవకాశం చిక్కల భోగాపురంలో. అంటే నిర్మించేది కూడా జిఎంఆర్ వాళ్ళు కాబట్టి వాళ్ళ మెటీరియల్ ఎత్తుకుపోతే వాళ్ళు ఎందుకు చూస్తా కూర్చుంటారు? కాబట్టి వాళ్ళు కాపాడారు. అప్పటి నుంచి కూడా ఎంతో కొంత ఇతను ఎన్ని బ్రేకులు పెట్టినా వాళ్ళది నిర్మాణ బాధ్యత కాబట్టి పూర్తి చేసుకుంటూ వచ్చారు. కాకపోతే ఇప్పుడు అంత స్పీడ్గా వాళ్ళు ఆ రోజు చేయలేకపోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్నీ కూడా ఫ్రీగా కదా, తొందర తొందరగా అవ్వాలని కదా, ఎక్స్ప్రెస్ స్పీడు. ఇప్పుడు రేపు ఫస్ట్ ఫ్లైట్ దిగటం అనేది ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ ఆపరేషనల్ స్టేజ్కి వచ్చేసింది అనేది ఒక నిదర్శనం. అసలు లేకపోతే దింపరు, అది రిస్కు, చాలా రిస్కు. అన్నీ పర్ఫెక్ట్గా ఇప్పటికి 10 సార్లు వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత అన్ని సిస్టమ్స్ని స్టిమ్యులేటర్ ద్వారా చూసుకుని అప్పుడు ఫ్లైట్ దిగుతుంది. దిగింది అంటే ఒక్క ఫ్లైట్, ఇక ఆ తర్వాత మీరు మేలో పెట్టుకున్నారు కదా వాళ్ళు, అక్కడి నుంచి ఫుల్ ఆపరేషను. ఒక టైం అంటే ఫలానా నిమిషం నుంచి మొదలైందంటే ఇక మళ్ళీ వెనక తిరిగే పరిస్థితి ఉండదు. సిస్టమ్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇక అక్కడి నుంచి ఎంత ట్రాఫిక్ వచ్చినా కూడా హ్యాండిల్ చేయగలిగే పరిస్థితి ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇచ్చేస్తారు, లెవెల్ పెంచుకుంటూ వెళ్ళిపోతారనమాట అక్కడ కెపాసిటీని. ఇప్పుడు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కూడా రెడీగా ఉండబట్టే దిగుతుంది అది. సిగ్నలింగ్ వ్యవస్థ కానీ అన్నీ, తర్వాత రన్వే యొక్క ఇది కూడా వాళ్ళు నాణ్యతను కూడా చూస్తారు. అంటే అన్ఈవెన్స్ అనేది ఉండకూడదు, వాళ్ళు ఈ ట్రయల్స్ అన్నీ చూస్తారు అక్కడ. కాబట్టి అందులో ఎంత ఆయనకి ధైర్యం లేకపోతే కేంద్ర విమానయాన శాఖ మంత్రి ఆ ఫ్లైట్లో వస్తాడు అంటే అంత విశ్వాసం ఉండబట్టే కదా అక్కడ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని. రెండోది అసలు ట్రయల్ రన్ కూడా చేయటం అన్నారంటేనే ఇక విమానాశ్రయం రెడీగా ఉందని చెప్పటం అంతే.